మాజీ టిటిడి ఈవో ఎల్వి సుబ్రహ్మణ్యం ఈరోజు ఉదయం శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏదైతే టిటిడి ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ సంబంధించి త్వరితగతిన భక్తులకు దర్శనం అందించే విధానాన్ని ఆయన కొట్టిపడేశారు. అది అసాధ్యమని కూడా ఆయన కొనియాడారు. ఏదైతే టిటిడి చైర్మన్ కావచ్చు, అదేవిధంగా టిటిడి ఈవో ఈ నిర్ణయాన్ని మార్చుకుంటే బాగుంటుంది. అంతేకాకుండా తిరుమలకు వచ్చే భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ప్రయత్నించాలనేసి అనవసరంగా డబ్బులు వెచ్చించి టైం వృధా చేయడం వేస్ట్ అని ఆయన ఒక్కసారిగా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది.
వాయిస్ ఏమి సార్?
ఓం నమో వెంకటేశాయ. నిన్న తిరుపతిలో కంచి కామకోటి పీఠాధిపతి స్వామివారి యొక్క ఆధ్వర్యంలో వారి సమక్షంలో జరిగిన అగ్నిహోత్ర సదస్సుకు రావడం జరిగింది. ఈరోజు స్వామివారికి వచ్చి మరొకసారి దర్శనం చేసుకుని వారి యొక్క అనుగ్రహం కోసం ప్రార్థించడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క విశిష్టతను మనం అనునిత్యం కూడా చూస్తున్నాం. అనేక ప్రాంతాల్లో జరుగుతున్న ధర్మ ప్రచార కార్యక్రమాలకి ఇంకా గొప్ప ఊపు ఇవ్వవలసిందిగా నేను మనస్ఫూర్తిగా మన చైర్మన్ గారిని మరొకసారి కోరుతున్నాను. అలాగే నేను వస్తున్నప్పుడు దారిలో భక్తుల సంభాషణ, తిరుమలలో దర్శనాన్ని మూడు గంటల లోపల గంట లోపల చేయించగలుగుతాము అని ఒక ఆలోచన విధానం గురించి మాట్లాడారు భక్తులు. నాకు తెలిసినంత వరకు అది అసంభవం. దాని గురించి మనం ప్రయత్నం చేయడం ఏమాత్రం కూడా క్షేమకరం కూడా కాదు. ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన మానవుడు తన శక్తితో దాన్ని గ్రహించినా కూడా మనకు అనేక పరిమితులు ఉన్నాయి ఆలయంలో. కొన్నిసార్లు భక్తులకి సౌకర్యం కల్పిద్దామని చెప్పి పెద్దలు ఆ విధంగా ఆలోచన చేసి వ్యక్తపరిచారు. కానీ అది ఆచరణ అసంభవం అని చెప్పి నేను సవినయంగా వారికి మనవి చేస్తూ ఆ ఆలోచనని దయచేసి విరమించుకుని దాని గురించి అనవసరంగా ధనాన్ని వ్యయం చేయకుండా వచ్చిన భక్తులకి ఇవాళ జరిపిస్తున్న దర్శన సమయం కూడా అందరికీ ఆమోదమే. కానీ కొన్ని సౌకర్యాలు కొంచెం మనం దాన్ని అభివృద్ధి చేయగలిగితే ఇంకా చాలా బాగుంటుంది అని వారికి నేను మీ ద్వారా సవినయంగా మనవి చేస్తూ ఆ ఆలోచనకి స్వస్తి చెప్పవలసిందిగా పెద్దలందరినీ కోరుతున్నాను. ఇది జరగ జరిగే పని కాదు. ఇంతకు పూర్వం మనం చూసాం, అనేక మంది ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, చైర్మన్లు అనేక ఆలోచనలు వారు ప్రయత్నం చేశారు. కాబట్టి ఇవాళ ఇది కొత్తగా చేయడానికి లేదు, ఆలయాన్ని మనం ముట్టుకోవడానికి లేదు. కాబట్టి దయచేసి దాన్ని విరమించవలసిందిగా నేను అందరినీ మరొకసారి కోరుతూ మీ ద్వారా సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.